Munnar లో నైట్ స్టే చేయడానికి బడ్జెట్ లో మంచి హోటల్స్ ఎక్కడ ఉంటాయని చాలా మంది అయితే నన్ను అడిగారు. మున్నార్ ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్ళిన తర్వాత ఫుట్బాల్ గ్రౌండ్ కి దగ్గరలో మొత్తం హోటల్స్ ఉంటాయి. ఇక్కడైతే మనకి రీజనబుల్ బడ్జెట్ లో స్టార్టింగ్ థౌసండ్ రూపీస్ నుంచే మనకి రూమ్స్ అయితే దొరుకుతుంది. ఉదయాన్నే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్ కి వెళ్ళేసిన తర్వాత మంచిగా సాంబార్ ఇడ్లీ అయితే తినేసి ఆటో అయితే మాట్లాడుకున్నాను. ఇక్కడ ఏంటంటే మున్నార్ ని ఫోర్ జోన్స్ గా డివైడ్ చేసి ఉంటారు. ఈచ్ జోన్ లో సిక్స్ టు సెవెన్ ప్లేసెస్ వరకు అయితే ఉంటుంది. కారులో వెళ్ళాలనుకుంటే around three thousand five hundred rupees తీసుకుంటారు. అదే ఆటోలో వెళ్తే జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. జోన్ వన్ లో ముందుగా మనల్ని ఫోటో పాయింట్ దగ్గరకు అయితే తీసుకొస్తారు మామ. ఇక్కడ ఫొటోస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎలిఫెంట్ పార్క్. ఇక్కడ పర్ పర్సన్ కి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఖచ్చితంగా టూ పర్సన్స్ అయితే వెళ్ళాలి. అయితే అసలు వర్తే కాదు మామ, డబ్బులు వేస్ట్, మనకి టైం అంతా వేస్ట్. ఇక్కడనే దాదాపు టూ అవర్స్ అయిపోతుంది. దీని తర్వాత మనల్ని నేరుగా ఫ్లవర్ గార్డెన్ దగ్గరకు అయితే తీసుకెళ్తారు. ఇక్కడ ప్రపంచంలోనే అత్యంత అరుదైన మొక్కలు, ఫ్లవర్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ త్రీ ప్లేసెస్ గురించి అయితే చూపిస్తాను. అప్పటి వరకు మన ఛానల్ ని తప్పకుండా ఫాలో అయిపోండి.